ఇండిగో విమానాల రద్దు పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వైఫల్యమేనని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ విమర్శించారు. పౌర విమానయాన శాఖలో పూర్తి స్థాయిలో దండాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఎటువంటి సౌకర్యాలు లేకుండా పెద్ద మొత్తాల్లో టికెట్ రేట్లు పెంచి ప్రయాణికులను ఇబ్బంది పెడుతున్నారని దువ్వాడ శ్రీనివాస్ ఆరోపించారు.
భారతదేశంలో ఇప్పుడు ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి. ప్రపంచంలోనే మూడో స్థానం కలిగినటువంటి ఇండియన్ సివిల్ ఏవియేషన్, ఇంత గొప్ప ఖ్యాతిని సంపాదించినటువంటి భారతదేశం ఈరోజు గత కొద్ది నెలలుగా ఈ ఏడాది కాలంలో అసలు ఏవియేషన్లో ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నది చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇదంతా ఒకసారి బాగా గమనిస్తే, డీప్గా ఒకసారి ఈ వ్యవహారాల్లోకి వెళ్తే ఎంతో కొంత ప్రభుత్వ నిర్లక్ష్యమే కనబడుతుంది. ముఖ్యంగా ఆ మంత్రిత్వ శాఖను నిర్వహిస్తున్నటువంటి పౌర విమానయాన శాఖ మరి మంత్రిగా ఉన్నటువంటి మరి కింజరాపు రామ్మో రామ్మోహన్ నాయుడు రామ్మోహన్ నాయుడు తాలూకా చేతగానితనం, తెలివి తక్కువతనం, దాని మీద బాధ్యత లేకపోవటం, మంత్రిత్వ శాఖ పట్ల పూర్తి బాధ్యతతో పట్టుదలతో నిర్వహించలేకపోవటం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయన్నది కూడా కొన్ని ఆధారాల ప్రకారం తెలుస్తుంది. ఈరోజు గడిచిన కాలంలో మనం చూసాం, భారతదేశంలో ఒక ఇండియన్ ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి అహ్మదాబాద్ నుంచి వెళ్తున్నటువంటి ఫ్లైట్ యాక్సిడెంట్. యాక్సిడెంట్లో ఒక్కడే మిగిలేరు, మిగతా వాళ్ళందరూ కూడా మరణించారు. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. నాకు తెలిసి చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఇంత ప్రమాదం ఎప్పుడు కూడా జరగలేదు. ఇకపోతే ఇండియాలో కూడా ప్రైవేట్ కంపెనీల ద్వారా అవి డామినేట్ చేస్తున్నాయి, మోనోపాలి చేస్తున్నాయి. ఈ ఇండిగో ఫ్లైట్స్, ఇండియన్ ఎయిర్లైన్స్ ఈ రెండు మాత్రమే మన దేశంలో నైంటీ వన్ పర్సెంట్ ఈరోజు ప్రాధాన్యతతో ఉన్నాయి. నైంటీ వన్ పర్సెంట్తో నడుస్తున్నటువంటి ఈ ఫ్లైట్స్ ఇలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు క్రియేట్ అవ్వటానికి ఒక కారణంగా కారణంగా కూడా చెప్పుకోవచ్చు. ఇందులో ఎక్కువ శాతం ఫ్లైట్స్ ఇంచుమించు రెండు వేల రెండు వందల పైచిలుకు ఫ్లైట్స్ నడిపిస్తున్నటువంటి కంపెనీ ఇండిగో కంపెనీ. ఈరోజు ఇండిగో కంపెనీకి మరి పౌర విమానయాన శాఖకు చెందినటువంటి సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డీజీసీఏ అంటే డైరెక్టర్ జనరల్ సివిల్ ఏవియేషన్, వీళ్ళు కొన్ని నిర్ణయాలు చేశారు. ఇటీవల భారతదేశంలో జరుగుతున్నటువంటి విమాన ప్రమాదాలు కానీ, టేకింగ్ టైంలో కానీ, ల్యాండింగ్ టైంలో కానీ జరుగుతున్నటువంటి పలు ప్రమాదాల దృష్ట్యా కొన్ని రూల్స్ రెడీ చేశారు. అందులో ముఖ్యంగా ఏంటంటే పైలట్ ఆఫీసర్స్ అండ్ క్రూ, వాళ్ళకి పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. వారంలో ముప్పై ఆరు గంటలు మాత్రమే రెస్ట్ ఉంది. మరి అలా కాదు, నలభై ఎనిమిది గంటలు రెస్ట్లో ఉండాలి. ఒక రాత్రిలోనే ఐదు నుంచి ఆరు ల్యాండింగ్స్ చేస్తున్నారు. Night landings, night flighting, night flying కూడా చేస్తూ నైట్ ల్యాండింగ్ చేయటం, వాటిని కూడా తగ్గించి రెండు వరకే నైట్ ల్యాండింగ్స్ ఒక పైలట్ ఆఫీసర్ చేయాలి అని నిబంధనలు, మరికొన్ని నిబంధనలు కూడా తయారు చేస్తూ ఆ నిబంధనలన్నీ ప్రవేశపెట్టడం జరిగింది. ఇవి తప్పు కాదు. డీజీసీఏ తీసుకున్నటువంటి నిర్ణయం ఇదేం తప్పు కాదు. ఎన్నో ప్రమాదాలను పరిశీలించి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం. కానీ సడన్గా ఇండిగో కంపెనీ వాళ్ళు, ఎందుకంటే నైంటీ వన్ పర్సెంట్ ఉంది, ఇక్కడ బాగా గమనించాలి, నైంటీ వన్ పర్సెంట్ ఉన్నటువంటి వీళ్ళు మేము ఈరోజు ఫ్లైట్లు నడపమని సుమారు పద్దెనిమిది వందలకు పైచిలకు ఫ్లైట్స్ని ఆపేసినారు. ఈ విషయం ఇండిగో సీఈఓ ప్రకటించి నేటికి నాలుగు రోజులు అవుతుంది. ఈ విషయం ముందుగానే ప్రభుత్వానికి తెలుసు. ముందుగానే పౌరశాఖ నిర్వహిస్తున్నటువంటి, పౌర విమానయాన శాఖ నిర్వహిస్తున్నటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడికి తెలుసు. అది నేను ఇక్కడికి వచ్చేటటువంటి మెయిన్ పాయింట్. మరి రామ్మోహన్ నాయుడికి ఈ విషయం తెలిసేటప్పుడు ఫ్లైట్స్ నిలుపుదల చేస్తున్నాము, లేకపోతే టెక్నికల్ ప్రాబ్లం కానీ, లేకపోతే కొత్తగా ఫ్రేమ్ చేస్తున్నటువంటి రూల్స్ రూల్స్ పట్ల కానీ, ఈ కొత్తగా ఫ్రేమ్ చేస్తున్నటువంటి రూల్స్ వల్ల మరికొంత శాతం, మరో ఇరవై ఐదు శాతం పైలట్ ఆఫీసర్స్ కొత్త వాళ్ళు కావాలి, ఇంకా క్రూ కూడా కొత్త వాళ్ళు కావాలి, ఇది అదనపు భారం అవుతుందన్నటువంటి భయంతో ఇండిగో కానీ మరి ఇండియన్ ఎయిర్లైన్స్ వాళ్ళు కానీ ఈ నిర్ణయం తీసుకునే దానిలో భాగంగా మెయిన్ ఇండిగో ఈ ఫ్లైట్స్ని నిలుపుదల చేయాలని నిర్ణయించింది. అంటే అంటే అర్థం ఏంటి? ఎకనామిక్ బ్లాక్మెయిల్, ఆర్థికపరమైనటువంటి బ్లాక్మెయిల్ని ఈరోజు ఇండిగో ఫ్లైట్ ఒక ప్రైవేట్ వ్యక్తి ప్రభుత్వాన్ని శాసిస్తున్నాడు. అంటే ఇక్కడ మంత్రిత్వ శాఖ విమానాలు నడిపిస్తుందా, లేక విమానాలు నడిపిస్తున్నటువంటి ప్రైవేటు వ్యక్తి మంత్రిత్వ శాఖను నడిపిస్తున్నాడా? అసలు ఏం జరుగుతుంది? తొంభై ఒక్క శాతం ఫ్లైట్స్ వాళ్ళకు ఉండడం వల్లే కదా ఈ ప్రమాదం జరిగింది. ఒక్క డెసిషన్తో పద్దెనిమిది వందల ఫ్లైట్లు ఆగిపోతే ఈ విషయం టిక్కెట్లు తీసుకుని చాలామంది ప్రయాణికులు, దేశంలో డొమెస్టిక్ ప్రయాణాలు చేసేవారు, ఇంటర్నేషనల్ ప్రయాణాలు చేసేవాళ్ళు ప్రిపేర్ అయిపోయి ఒక్కొక్కరి సమస్య ఒక్కో రకం, ఎన్ని లక్షల సమస్యలు వింటాం. లక్షలాది మంది ప్రయాణికులు ఎయిర్పోర్ట్లలో పడిగాపులు కాస్తున్నారు. వాళ్ళ గమ్యాలకు వాళ్ళు చేరటానికి మరో ఫ్లైట్ పట్టుకుందామంటే ఒకవేళ ఇంకో ఫ్లైట్లో వెళ్ళాలంటే ఇండియన్ ఎయిర్లైన్స్లో ముంబై నుంచి ఢిల్లీకి ఎనభై ఐదు వేలు, హైదరాబాద్ నుంచి చెన్నైకి అరవై వేలు. పోనీ రెండు రోజులు ఆగి వెళదాం అనుకుని ఎయిర్పోర్ట్ బయటకు వచ్చి ఆ పక్కన ఉన్నటువంటి ఏదైనా హోటల్లో ఉందామంటే త్రీ స్టార్ హోటల్లో నలభై వేల రూపాయల బిల్లు. ఏంటి దౌర్జన్యం, ఏంటి రౌడీజం, ఏంటి ఘోరం, ఇవన్నీ తెలీదా? మరి విమానయాన శాఖ మంత్రికి ఇవన్నీ తెలీదా? ఇలాంటి ప్రమాదాలు వస్తాయి. ఈ ప్రమాదాలని నివారించాలంటే ఆ నిర్ణయం తీసుకునే ముందు ముందు ఆ ప్రైవేట్ యాజమాన్యాలతో, ఇండిగో యాజమాన్యంతో డిస్కషన్ చేసి ఆ రూల్ పాస్ చేసి దానికి సంబంధించినటువంటి ఉద్యోగులందరినీ కూడా అధికంగా సేకరించి విమానాలు నడిపి నడపటమే కావాలి తప్ప ఇలా సడన్గా ఆపేస్తే ఏమవ్వాలి, ఎలా గమ్యాలకు పోవాలి? ఈరోజు నేను ఎక్కడో విన్నాను, ఒక తండ్రి తన కూతురు ఆ మెన్సెస్ అయ్యారని ఎవరైనా ప్యాడ్ ఇవ్వండి అని ప్రాధేయపడుతున్నాడట. బాబా, ఎంత ఘోరమైన విషయం అంటే, ఇది నేను ఉదాహరణకు చెప్తున్నా. ఇలాంటి కథలు కొన్ని లక్షల కథలు ఉన్నాయి ఎయిర్పోర్ట్స్లో, భారతదేశం ఎయిర్పోర్ట్స్లో మొత్తం ఇదే కథలు ఉన్నాయి. వీటన్నిటికీ కారకుడు ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ మంత్రి నిర్వహిస్తున్నటువంటి నిర్వహించలేకపోయినటువంటి పరిస్థితులు. ఈరోజు అమిత్ షా గారు కూడా వార్నింగ్ ఇచ్చారట, ఏం జరుగుతుందని, ఏం చేస్తున్నారని. ఈరోజు మరి గోస్వామి గారు కూడా, గోస్వామి గారు ఒక మీడియాలో అతను మాట్లాడుతూ వారు కూడా చెప్తున్నారు, మినిస్టర్ ఏం వార్ రూమ్లో లేడు, ఇంట్లో కూర్చొని నెట్ఫ్లిక్స్ చూస్తున్నాడు అని, హాయిగా చిల్ అవుతున్నాడు, నెట్ఫ్లిక్స్ చూస్తున్నాడు. మీకు ఎవరు చెప్పాడు వార్ రూమ్లో ఉన్నాడు మంత్రి అని? రామ్మోహన్ నాయుడు వార్ రూమ్లో ఉన్నాడని మీకు ఎవరు చెప్పారని గోస్వామి అంటున్నారు. అంటే టాప్ ఇండియన్ హై ఒక పెద్ద జర్నలిస్ట్ ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్. ఇప్పుడు ఈ నీరో చక్రవర్తి పిడేలు వాయించుకున్నప్పుడు, దేశం మండి కాలిపోతున్నప్పుడు పిడేలు వాయించారంట, అలా ఉంది. లక్షలాది మంది ప్రజలు ఎయిర్పోర్ట్స్లో నరకం అనిపిస్తుంటే, పద్దెనిమిది వందల ఫ్లైట్స్ ఆగిపోతే సంబంధిత మంత్రి మాత్రం నెట్ఫ్లిక్స్ చూస్తున్నాడంట. శ్రీకాకుళం జిల్లా పరువు తీసినటువంటి మంత్రి. శ్రీకాకుళంలో నేను ఎప్పుడు చెప్తుంటాను, ఏ రోజు కూడా శ్రీకాకుళం ప్రజలకి ఒక గ్రామం వెళ్ళినటువంటి చరిత్ర లేదు అతనికి, ఒక ప్రజల్ని కలుసుకున్నటువంటి చరిత్ర లేదు. ఈరోజు అదృష్టవశాత్తు కూటమిలో మరి తెలుగుదేశం పార్టీ నుంచి ఆ మంత్రిత్వ శాఖల బాధ్యతలు బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ఈ రామ్మోహన్ నాయుడు దేశ అప్రతిష్టకు, ప్రపంచ దేశాల ముందు దేశ అప్రతిష్ట కారణమైనాడు. శ్రీకాకుళం జిల్లా, ఉత్తరాంధ్ర, ఆంధ్రప్రదేశ్ పరువు ఈరోజు తీసి పడి బజారుకి ఇడిచేసినాడు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితులు చాలా దురదృష్టకరం. నేను ఒకటే కోరుతున్నాను, వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ ఎయిర్పోర్ట్లో ఉండేటటువంటి ప్రయాణికులందరికీ వెంటనే గమ్యాలకు చేర్పించండి.
విపరీతమైనటువంటి ఫ్లైట్ ఛార్జెస్ కానీ లాడ్జెస్ విపరీతంగా దందా చేస్తున్నారు, రౌడీజం చేస్తున్నారు. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఫ్లైట్స్ కూడా అంతంత టికెట్స్ వాళ్ళు తీసుకోవచ్చా? అంత పెద్ద ఫెయిర్స్ పెట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టొచ్చా? ప్రజలందరికీ భోజనాలు లేక ఎయిర్పోర్ట్లో అలో లక్షణాన్ని ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి సూట్ కేసులు చూస్తే వేలాది సూట్ కేసులు, లక్షల సూట్ కేసులు ఉన్నాయి ఎక్కడ చూస్తున్నా కూడా. వాళ్ళందరికీ తగినటువంటి చర్యలు తీసుకునే దానిలో ప్రభుత్వం చాలా వెనుకబడి ఉంది. ఎవరూ పట్టించుకునే నాదుడు లేడు. ఈ రోజు వరకు మినిస్టర్ వెళ్ళి ఒక్క ఎయిర్పోర్ట్ కూడా సందర్శించలేదు, ఒక్క ప్రయాణికుడిని కూడా కలుసుకోలేదు. ఎవరు కూడా మేము ఉన్నాం, ధైర్యంగా ఉండండి, మీ గమ్యాలకు మేము చేర్పిస్తామని చెప్పి చెప్పేవాడే ఈ దేశంలో కరువు అయిపోయినాడు. ఈ దౌర్భాగ్యమైన పరిస్థితుల నుంచి వెంటనే మోదీ గారు స్పందించాలని. ఇది రామ్మోహన్ నాయుడు వల్ల జరిగే పని కాదు. నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, ఒక ఇంటిలో నేను ఎన్నోసార్లు డిమాండ్ చేశాను మీడియా ద్వారా, జిల్లాలో మా జిల్లాలో ఇంకెవ్వడూ లేనట్టు అచ్చెన్నాయుడికి రాష్ట్ర శాఖ మంత్రి, అలాగే రామ్మోహన్ నాయుడికి కేంద్ర మంత్రి, ఈ రెండు ఒకింటిలో ఇవ్వటం వల్లే వాళ్ళకి అహంకారం పెరిగింది, పని మీద దృష్టి తగ్గింది, వాళ్ళకి బాధ్యత రాహిత్యంగా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచించాలని ఎన్నిసార్లు చెప్పాను. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇలాంటి నిర్వాహకం తెలియనటువంటి వాళ్ళు, ఇలాంటి దౌర్భాగ్యులకి ఇలాంటి పదవులు ఇచ్చి ప్రజలకి నా రాచి రంపాన పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మోదీ గారు వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కరించే విధంగా మరి చూడాలని, ప్రజలందరికీ మేలు చేయాలని, ఆ టికెట్స్ ఏవైతే హై రేంజ్లో కలెక్ట్ చేస్తున్నారో వాటిపైన కూడా ప్రత్యేకమైన దృష్టి సారించాలని. నేను వింటున్నాను ఫిబ్రవరి వరకు కూడా ఇది రికవరీ కాదని. కానీ దయచేసి వెంటనే ఈరోజు ప్రభుత్వమే దిగొచ్చే పరిస్థితి చేసింది. ఒక ఒక ప్రైవేట్ యాజమాన్యం, ఒక ప్రైవేట్ పర్సన్ ప్రభుత్వాన్ని శాసించే విధంగా ఈరోజు నేను ఫ్లైట్స్ బంద్ ఆపేస్తే గవర్నమెంట్ ఫ్రేమ్ చేసినటువంటి గైడ్ లైన్స్ని మళ్ళీ వెనక్కి తీసుకునే పరిస్థితి వచ్చింది. ఇది ప్రజలకు అవమానం. ఈ భారతదేశం నూట యాభై కోట్ల మంది భారతీయులకి ఇది అవమానకరం. దయచేసి మోదీ గారు స్పందించి వెంటనే ఇవన్నీ సెటిల్ చేయాలని, దీనిపైన చర్యలన్నీ తీసుకోవాల్సని తీసుకోవాలని నేను కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటున్నాను. నమస్కారం.